భారతదేశాన్ని ఎందరో రాజులు, ఎందరో చక్రవర్తులు పరిపాలించారు. అయినా వారెవరూ కూడా ఒక దేశం ఇలా ఉండాలి అని పరిపాలించిన దాఖలాలైతే మన చరిత్రలో కనబడవు. అలాగే భారతదేశంలో వేరు వేరు రాజ్యాలు ఉండేవి. ప్రతి రాజు తన రాజ్యాన్ని వదిలి పక్క రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నించేటటువంటి వాడే. అందులో భాగంగా మనం చాలా చరిత్రలు చూసాం. చోళులు, గుప్తులు కానీ, అలాగే మన తెలుగులో అయితే శ్రీకృష్ణ దేవరాయలు వారు కానీ, అలాగే అటు మరాఠాలో అయితే ఛత్రపతి శివాజీ వారు కానీ, అలాగే మహారాణా ప్రతాప్ కానీ, ఢిల్లీ సుల్తానులు కానీ, అలాగే మొఘలులు కానీ, ఎవరైనా సరే ఇది ఈ దేశము ఇలాగే ఉండాలి అనే విధంగా అయితే ఇది మన దేశం, వేరే వాళ్ళు ఆక్రమించుకున్నారు లాంటి వ్యత్యాసాలు లేకుండా అందరూ పరిపాలించినటువంటి వారే. ఒక రాజు వేరే రాజ్యంపై దండయాత్ర చేసి నెగ్గాలనే చూసేవాడు. అందులో దేశము, దేశభక్తి ఇలాంటి కాన్సెప్ట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒకతను దేశభక్తుడు, దేశాన్ని పరిపాలించేవాడు, దేశాన్ని సమైక్యం చేసేవాడు అని అనుకుంటే మరొకడు దుర్మార్గుడు ఎక్కడైపోయాడు? అసలు ఇదంతా చరిత్ర చదివినటువంటి వాళ్ళు ఎప్పుడైనా దీన్ని తప్పుపట్టగలరా? గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, భారతదేశము 1947 తరువాత ఒక సార్వభౌమత్వాన్ని కలిగింది. అదే మనం భారతదేశంగా మన రాజ్యాంగాన్ని కూడా రచించుకున్నాము. ఎప్పుడో జరిగినటువంటి విషయాలని ఇప్పుడు భారతదేశంలో దేశభక్తి పొంగి పొరలే విధంగా మాట్లాడడము ఇది అవివేకమే అవుతుంది. చరిత్ర అందరికీ తెలిసిందే. ఇది ఒక భారతదేశానికి మాత్రమే కాదు. అసలు ఒక విషయానికి వస్తే అప్పుడు పాకిస్తాన్ డివైడ్ అవ్వలేదు, ఆఫ్ఘనిస్తాన్ కూడా అఖండ భారతంలో భాగమే అని వాళ్ళు చెప్పారు, బంగ్లాదేశ్ కూడా అఖండ భారతంలో భాగమే అని మనం చూస్తున్నాం కూడా. అయితే నాగరికత వెళ్తూ ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, ఆధునిక కాలం ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు కొన్ని కొన్ని దేశాలుగా ఏర్పడడం అనేది సహజమైనటువంటి విషయం. అంత మాత్రాన్నే ఒక రాజుని మావాడుగాను మరొక రాజుని పరాయివాడుగాను అని అనుకుంటామా? అసలు ఈ కాన్సెప్ట్లన్నీ ఎటువైపుకి దారితీస్తున్నాయి? ఒక మంచి హోదాలో ఉండేటటువంటి వారే చరిత్రను అర్థం చేసుకోకుండా చరిత్రను వక్రీకరించే ప్రయత్నాలు చేస్తే తర్వాత వచ్చేవారు లేదా అసలు అజ్ఞానులు దీనిని ఎలా అర్థం చేసుకుంటారు? హోదాలో ఉండేవాళ్ళు, ఒక బాధ్యతాయుతమైనటువంటి అధికార హోదాలో ఉండేటటువంటి వారు ఇలా చేస్తే మరి సాధారణ ప్రజల పరిస్థితి ఏంటి? ఇవన్నీ కూడా గమనించాలి. ఎవరైతే ఈ విధంగా చరిత్రను వక్రీకరించి లేదా ఒక రాజుని చెడ్డవాడుగాను మరొక రాజుని మంచివాడుగాను చూపించే ప్రయత్నం చేస్తున్నారో అవి మానుకోవాలి. ఎందుకంటే భవిష్యత్తులో భారతదేశానికి సమైక్యతను ఇచ్చేటటువంటి వారు కావాలి తప్ప విభజన చేసేటటువంటి వారు అవసరం ఉండకూడదు. కనుక మనం ఒకరిని ఎప్పుడో జరిగిపోయినటువంటి చరిత్రని తవ్వితీసి అతను దుర్మార్గుడు, ఇతను మంచివాడు, వీడు మన కోసం పనిచేశాడు, వాడు పరాయి వాడి కోసము లేదా పరాయి దేశస్తుడు అని అనడము సమంజసమైనటువంటి విషయం కాదు. మొఘలులలో ప్రతి చక్రవర్తి ఇక్కడే పుట్టాడు. ఒక బాబరే ఇటు వచ్చాడు. ఆ తర్వాత వచ్చినటువంటి వంశాంకురం మొత్తం కూడా ఇక్కడే ఈ దేశాన్ని తమ దేశంగా మార్చుకొని ఇక్కడే వాళ్ళ ఆస్తిపస్తులు, వాళ్ళ సమాధులు కూడా ఇక్కడే ఉండిపోయినాయి. ఓ మాట చెప్పుకోవాలనుకుంటే ఇవాళ మొఘలులు కట్టిన అనేక చారిత్రక కట్టడాలు ఇప్పుడు కూడా మొఘలుల అస్తిత్వాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. అటు తాజ్మహల్ కానివ్వండి, ఇటు చార్మినార్ కానివ్వండి, అలాగే కులీ కుతుబ్షాలు మన తెలుగు రాష్ట్రాలలో చేసినటువంటి నిర్మించినటువంటి కట్టడాలు కానివ్వండి, ఇవాళకి కూడా డబ్బును సంపాదించి పెడుతున్నాయి. భారతదేశానికి మొఘలులు ఇప్పుడు కూడా హెల్ప్ చేస్తూనే ఉన్నారు, భారతదేశానికి సేవ చేస్తూనే ఉన్నారు. వారు కట్టి వెళ్ళిపోయినటువంటి కట్టడాల ద్వారా మనకు రెవెన్యూ అనేది వస్తుంది. ఇంత జ్ఞానం కూడా లేకుండా మనం చరిత్రలో ఆ మొఘలు అందరినీ తప్పుపట్టడం ఏమిటి? వారందరూ మన రాజులే. అటు మహారాజా ఛత్రపతి మహారాజ్ కానివ్వండి, అటు మహారాణా ప్రతాప్ కానివ్వండి, వీళ్ళందరూ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజులే కదా. మరి ఎందుకు మనం ఇలా వ్యత్యాసాలు తెరిచి వీళ్ళందరి మీ రాజులు, వీళ్ళందరూ వాళ్ళ రాజులు అని వ్యత్యాసాలు తెలియజేసుకుంటున్నాము? గమనించాల్సిన విషయం, మొఘలు చక్రవర్తులందరూ కూడా బాబర్ తర్వాత వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడే చనిపోయారు. బహదూర్ షా జఫర్ 1857లో మొదటి సిపాయిల తిరుగుబాటులో తన ఇద్దరు కుమారుల్ని బ్రిటిష్ వారు వాళ్ళ తలలు నరికి తన ముందు తీసుకుని వస్తే అతను ఈ దేశం కోసమే కదా మరి వాళ్ళందరినీ నమ్మాడు. ఆ పిల్లల్ని కూడా బ్రిటిష్ వాళ్ళతో పోరాడమని చెప్పాడు. 1857 తిరుగుబాటుకి నాయకత్వం వహించినటువంటి వారెవరు? బహదూర్ షా జఫర్ కాదా? మరి ఈ మొఘలు, చివరి మొఘలు చక్రవర్తిని మీరు ఎలా విస్మరించగలరు? స్వాతంత్ర పోరాటంలో వాళ్ళు భాగం పాలుపంచుకున్నారు కదా. మరి వాళ్ళు ఈ దేశం వాళ్ళు కాకపోతే మరి ఎందుకు వాళ్ళు పాలుపంచుకున్నారు? ఏంది ఇదంతా? మీరు ఏ చరిత్రని తెలియజేయాలనుకుంటున్నారో మనం ఇలాంటి చరిత్ర వక్రీకరించేటటువంటి పరిస్థితులను మారాలి. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మనం మార్చినంత మాత్రాన చరిత్ర మారదు, అది అందరికీ తెలిసినటువంటి చరిత్ర. మీ రాజకీయ రంగులు ఎన్ని కల్పించుకోవాలనుకుంటున్నా కూడా దేశం ఒకటేను. ఈ దేశం మన పర తేడా లేకుండా ప్రతి ఒక్కరిది, ప్రతి మతం వారు కలిసి మెలిసి ఉండేటటువంటి ప్రాంతము. దయచేసి మీ రాజకీయాలు మీ వద్దనే ఉంచుకోండి. దేశం యొక్క ఔన్నత్యాన్ని విడగొట్టేటటువంటి ప్రయత్నం చేయబాకండి. మన దేశం యొక్క గౌరవం, మన దేశం యొక్క గొప్పతనం కూడా భిన్నత్వంలో ఏకత్వమే. జై హింద్.